ఎర్రజెండా గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. కమ్యూనిస్టు వీరులోయమ్మ, పోరాటాల తీరులోయమ్మ, రక్తంతోటి చక్రం తిప్పి జనపనారా మిల్లులు నడిపి జీవితాలతో ఆటలు ఆడిన యాజమానులనెదురొడ్డిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
హ్మ్.
సంకన కంచం చేతుల కంచం సంకన బిడ్డ ఊరు వాడతో కదిలిన వాళ్ళు, ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నోళ్ళు, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
హ్మ్.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపులో ఆకలి పోరై.
హ్మ్.
ఈ ఈ పాట నేను బాగా పాడేది. ఈ పాట పాడుతున్నా ఆడికి ఆ సభకు మా నాయన వచ్చిందట.
అబ్బా!
వేల మంది. అప్పుడు కమ్యూనిస్టులు సభ పెడితే ఆషామాష కాదు.
అవును.
అంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్తలు అన్నట్టు చాలా తక్కువ మంది ఉంటారు, అంత కూలీలే.
హ్మ్.
వాళ్ళ కుప్పలు కుప్పలు ఉసుక వస్తే రాలనంత జనం వచ్చి ఆ జనంలో మా నాయన ఉన్నాడట.
హ్మ్.
ఆయన ఏమనుకున్నాడో మా మా నాయనతో పాటు వచ్చినటువంటి ఆ బ్రదర్తోని, వీడు ఇన్ని వేల మందిలో మాట్లాడుతుండు, వీడు ఇన్ని వేల మందిలో మాట్లాడారు, వాళ్ళు విజిల్లు కొడుతున్నారు చప్పట్లు, ఏ నా కొడుకు ఏం కాదు ఏం కాదు రారాబాయ్ అని వచ్చినట్టు.
ఆ!
అయితే ఆయన వచ్చిపోయిన సంగతి చచ్చిపోయిన తర్వాత చెప్పిండు, మా నాయన చచ్చిపోయిన తర్వాత చెప్పిండు నాకు ఆయన.
అబ్బా!
అరే నీ అమ్మ అవునా, చాలాసేపు బాధపడండి. పాట ఎటో పట్టుకపోతే అని మరిపిస్తుంది పాట, చాలా చాలా బలమైంది పాట.
నిజం. అది వాస్తవం గదన్నా.
ఫుల్ లోడ్ చేసినటువంటి ఏకే ఏకే ఫార్టీ సెవెన్ gun కంటే కూడా ప్రమాదం ఉంది పాట.
అదైతే వాస్తవం.
నేను ఫస్ట్ ప్రజానాట్య మండలిలో పనిచేసిన, సిపిఐ పార్టీ ప్రజానాట్య మండలిలో పనిచేసిన.
అవునా అన్న? హ్మ్.
అంటే నేను అక్కడి నుంచి బయటికి రావడానికి కూడా కారణం ఏంటంటే కులమే కారణమైంది అక్కడ కూడా.
అంతే.
నేను ఎస్సీ మాదిగా, నేను ఒక మాలబిడ్డని చేసుకున్నాను.
హ్మ్. ఓకే అన్న.
ఏం రామనాడు సార్ మా మాలలో పిల్లని చేసుకున్నంత మొగోని వాను. అరే నీ అమ్మ, స్త్రీని చేసుకుంటే మొగోడు కావాలి కానీ మాలలో పిల్ల మాదిగల పిల్ల ఏంది నాకు అర్థం కాదు.
<chuckles> <laughs> అదే.
బాబనోడి పిల్ల అయితుంది, పరివర్తనోడి పిల్ల, ఎవరి పిల్ల అవుతుంది?
గంతే అయితే ఏముందన్న. అవును.
ఒక స్త్రీ పురుషుడు కావాలి పెళ్లి జరగాలంటే, అరా కదా.
అవును. మీది లవ్ మ్యారేజా అన్న?
ఏం రామనాడు సార్ మా మాలలో పిల్లని చేసుకునేంత మొగోని అంటారు. అమ్మ మాలల్లో పిల్ల మాదిగల పిల్ల అంటే ఆడబిడ్డ ఆడబిడ్డే.
హ్మ్. తప్పేముంది. ఆడబిడ్డ, ఆడబిడ్డ. అవును.
నేను ఒక స్త్రీని మనువాడాలి కదా, కులాన్ని కాదు కదా.
హ్మ్. అవును.
ఆ తర్వాత కులమే లేదే అని చెప్పేటువంటి కమ్యూనిజంలో కులం ఉన్నప్పుడు, సారీ కులమే లేదనేటువంటి చెప్పేటువంటి కమ్యూనిజం, ఆ కమ్యూనిస్టులమని కమ్యూనిజాన్ని కొనసాగిస్తున్నాం అనేటువంటి కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులలో కులం ఉన్నది, నేను ఈడు ఉండొద్దు, ఇది స్వేచ్ఛతో కూడుకున్నటువంటి వేదిక కాదు అని చెప్పి బయటకు వచ్చి వచ్చేసి
హ్మ్. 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 అక్కడి నుంచి కూడా బయటకొచ్చిర్రనమాట. ఎక్కడ మీకు నచ్చకుండా ఉండి ఎక్కడ
లేదు నేను ఒక్క ప్రజానాట్య మండలిని పనిచేసిన అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంకెక్కడ పోవాల్సినటువంటి అవసరం రాలే, పోడు కూడా పోడు.
అంతే.
ఎందుకు అంటే కమ్యూనిజం అంటే స్వేచ్ఛ, కమ్యూనిజం అంటే అంతరాలు లేనిది, ప్రపంచంలో దాన్ని మించినటువంటి నీతి పుట్టలే పుట్టదు గుడిగా, Ultimate communism.
హ్మ్. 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 హ్మ్.
కమ్యూనిజానికి కులం లేదు, మతం లేదు. కానీ కమ్యూనిస్టులకు కులం ఉన్నది, మతం ఉన్నది.
అవునా? మతం ఉన్నది. అవును.
కమ్యూనిస్టులు కాంట్రాక్టర్లు అయ్యారు కాబట్టి కష్టజీవులకు దూరం అయ్యారు.
అవును.
ఇలా రాష్ట్రంలో వాళ్ళ పరిస్థితి ఏందో చూస్తున్నాగా.
హ్మ్.
కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు లాగుంటే ఎర్రజెండా అజరామరంగా ఎగిరేది. అంటే ఎర్రజెండాకి ఏం కాదు, ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా ఎర్రజెండా ఎర్రజెండా లాగా ఉంటుంది.
హ్మ్.